Telangana రైతులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో రైతన్నల ఖాతాలలో మళ్ళీ యాసంగి రైతు భరోసా నిధులను డబ్బులను పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా నిధులు, ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పథకాల కింద డబ్బులను విడుదల చేయాలని రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు అండగా ఉండేందుకు మనకి రైతన్నలకు పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను పంపిణీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో మొన్నటి వరకు వానాకాల సీజన్ కింద ఆరు వేల రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలలో తొమ్మిది రోజులలోనే మనకి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల చిల్లర నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను అయితే ఖర్చు అయితే చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలలో రేపు కూడా మనకి ఏదైతే వానాకాలం పెండింగ్ రైతు భరోసా నిధులు ఇంకా జమ కాలేదో వారికి ఈ పెండింగ్ రైతు భరోసా నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరికైతే పంట నష్ట పరిహారం జరిగిందో, అంటే అకాల వాన వానల కారణంగా పంట నష్టం జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద మనకి రైతన్నల ఖాతాలలో దాదాపు పదివేల రూపాయల నిధుల చొప్పున రైతన్నలకు అండగా ఉండేందుకు ఈ డబ్బులనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈ పంట నష్ట పరిహారం కింద పదివేల రూపాయల నిధులు పొందాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలను అయితే తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాల సీజన్, అదేవిధంగా పిఎం కిసాన్ ఇరవై విడత కింద జమ చేసినటువంటి ఆ పిఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ పిఎం కిసాన్ డబ్బులు కూడా జమ కాని వారు ఏం చేయాలి, తిరిగి మీకు పిఎం కిసాన్ ఇరవై విడత కింద డబ్బులు ఇటు తిరిగి మీకు rythu Bharosa వానాకాల సీజన్లో పెట్టుబడుల సాయం కింద పంపిణీ చేసినటువంటి ఆరు వేల రూపాయలు మరలా మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతన్నలు అయితే ఉండడం అయితే జరిగింది. దాదాపు తెలంగాణలో అరవై నుంచి యాభై ఎనిమిది లక్షల మంది రైతన్నలు మనకి లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక కొత్తగాను కూడా చాలామంది rythu Bharosa పథకానికి అయితే దరఖాస్తు చేసుకొని మన రాష్ట్రంలోనైతే ఏర్పడనున్నారు. ఇక వీళ్ళందరికీ అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత కొత్త అర్హతల జాబితా ఇటువంటి ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటారో బ్యాంక్ ఖాతాకి, మొబైల్ నెంబర్కి, ఆధార్ కార్డుకి, అదేవిధంగా పట్టా పాస్బుక్ భూమిది ఇటువంటి ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకొని రెడీగా ఉంటారో వారికి మాత్రమే ఈ యాసంగి రైతు భరోసా పెట్టుబడుల సాయం కింద ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు, ఇటు పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఎనిమిది వేల రూపాయలు పెట్టుబడుల సాయం కింద మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులను పంపిణీ చేసేందుకు మనకి దాదాపు డేట్ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక కీలకమైన అప్డేట్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి మూడు అప్డేట్స్ అనేది ఎవరైతే చేపించుకొని ఉంటారో వారికి మాత్రమే మొన్న జరిగినటువంటి వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి ఆరు వేల రూపాయలు పంపిణీ చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా నిధులు ఎవరైతే చిన్న చిన్న తప్పులు అనేది చేయడం అయితే జరిగిందో అలాంటి తప్పులు ఈ యాసంగి రైతు భరోసాలో సరి చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక ఎవరెవరికి ఈ యాసంగి రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు, పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు ఎప్పటి నుంచి ఏ నెలలో ఏ తేదీ నుంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని ఎనిమిది వేల రూపాయలు ఖాతాలలో జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి latest news అప్డేట్స్ కోసం పిఎం కిసాన్, రైతు భరోసా, పెన్షన్ డబ్బులు, అనేక రకమైన పథకాల కోసం అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ ఆన్లోనైతే పెట్టుకొని వీడియోకి తప్పకుండా లైక్ అనేది చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన రైతన్నలు ఉన్నారో, ఇటు పంట పండిస్తూ ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తూ ఉంటారో ఎవరైతే రైతన్నలు, మనకి వారి రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున ఆరు వేల రూపాయల రైతు భరోసా నిధులు అంటే యాసంగి రైతు భరోసా నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతన్నలు ఈ రైతు భరోసా నిధులపైన పెట్టుబడులు సాయం పైన అయితే ఆధారపడి అయితే ఉంటారు. ఇక మన తెలంగాణలో వచ్చేసి మొన్న పంపిణీ చేసినటువంటి వానాకాల సీజన్లో ఏవైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి తెలంగాణలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాదాపు యాభై నుంచి అరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎకరా నుంచి ఐదు ఎకరాల వరకు ఈ డబ్బులను మనకి దాదాపు మనకి నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు, ఇక ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు మనకి దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నిధులను మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఈ వానాకాల పెట్టుబడుల సాయం కిందనైతే డబ్బులనైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే వానాకాల సీజన్లో ఇంకా పంపిణీ చేసినప్పటికీ అన్ని అర్హతలు కలిగి ఉన్నప్పటికీ ఈ ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు, పిఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారికి పెండింగ్ పిఎం కిసాన్ నిధులు, పెండింగ్ రైతు భరోసా నిధుల కింద మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మనకి మనకి పెండింగ్ రైతు భరోసా నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ నిధి డబ్బులని మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని కీలకమైన జీవోలను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై ఒకటో విడత మనకి డబ్బులను రెండు వేల రూపాయలు ఏదైతే ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు లేదంటే అక్టోబర్ నెల మనకి రెండో వారంలో కానీ నవంబర్ నెల మొదటి వారంలో కానీ పిఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయలు రిలీజ్ చేసిన వెంటనే ఇటు పెండింగ్ పిఎం కిసాన్ ఇరవై విడత కింద డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక అప్పుడు ఆ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఇటు పెండింగ్ నిధులు ఏవైతే డబ్బులు ఉన్నాయో మనకి మనకి ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి యా rythubarosa నిధులు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బుల కింద వారికి ఏవైతే పెండింగ్ rythu Bharosa పెండింగ్ పిఎం కిసాన్ నిధి డబ్బులు రాలేవో వారికి పెండింగ్ అనే డబ్బుల పైన ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రెండు పథకాల కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి దాదాపు ఎనిమిది వేల రూపాయలు మొత్తం ఈ డబ్బులని మన తెలంగాణలో నవంబర్ నెల మొదటి వారంలో లేదంటే ఇప్పుడు రాబోతున్నటువంటి అక్టోబర్ నెల చివరి ఆఖరిలో రెండో వారం నుంచి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి దాదాపు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో వచ్చేసి అకాల వానల కారణంగా ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద దాదాపు తెలంగాణలో పదివేల రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు అదిరిపోయే గుడ్ న్యూస్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతన్నలు ఎవరైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేసుకోలేరో వారు తప్పకుండా K Y C updates N P C I link updates అనేది మీ నెట్ సర్వీస్ సెంటర్ లేదంటే మీ సేవలకు వెళ్ళి ఈ అప్డేట్స్ అనేది మీ బ్యాంక్ ఖాతాకి మీ మొబైల్ నెంబర్కి లింక్ అనేది చేయించుకొని ఉంటేనే మీ బ్యాంక్ ఖాతాలలో పంపిణీ అయిపోతున్నటువంటి పెండింగ్ నిధులైనా ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి యాసంగి rythubarosa నిధులైన పిఎం కిసాన్ ఇరవై ఒకటి విడత రెండు వేల రూపాయలైనా జమ అవుతాయి. సో తప్పకుండా మ్యాండేటరీ ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అనేది చేసుకొని అయితే ఉండాలి. వారికి మాత్రమే డబ్బులను అయితే విడుదలనైతే చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై.